ఇప్పుడు రేపు సండే కదా, నువ్వు పొద్దున్న లేచి ఏం చేస్తావు?
తాను చేసి.
స్నానం ఎవరు చేస్తారు? నువ్వే చేస్తావా, మమ్మీ పోతుందా?
నేనే.
స్నానం నీకు చేయొచ్చా? నువ్వే స్నానం చేస్తావా? ఓకే, స్నానం చేసి?
బ్రష్ తోముతా.
స్నానం చేసినాక బ్రష్ తోముతావా? రోజు అంతేనా? బ్రష్ చేసినాక స్నానం చేయవా? అవునా? తర్వాత ఏం చేస్తావు?
ఆ తర్వాత రేపల్లె.
ఆ?
రేపల్లె.
రేగి పళ్ళ కోతావా? గట్టిగా చెప్పు, ఏం చేస్తావు?
రేపల్లెకి పోతా.
రేగి పళ్ళ కోతావా? రేగి పళ్ళు తినడానికా? తర్వాత?
తర్వాత పత్తి.
తర్వాత?
పత్తి ఏరపోతా.
పత్తి ఏరపోతావా? ఎంత తీస్తావురా పత్తి? ఎంత తీస్తావు చూపి ఒకసారి. ఎంత తీస్తావు? నీకు పత్తి తీయచ్చా బాగానే? చూపి, ఎంత తీస్తావు?
సగం తీస్తా.
సగం తీస్తావా? తీసి ఏం చేస్తావా పత్తిని?
మా ఇంటికాడ పెట్టుతా పత్తి.
అవునా? ఇప్పుడు సాయంత్రం అయితే మరి చీకట్ల పత్తి ఏరరాదుగా?
చీకట్లో ఆడుకుంటా.
చీకట్లో ఆడుకుంటావా?